హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరికీ భారీ శుభవార్త అండి. మీరు అమ్మఒడికి సంబంధించిన 15,000 రూపాయలు అంటే గత ప్రభుత్వంలో అయితే ammavadi అండి, ఈ ప్రభుత్వంలో తల్లికి వందనంగా మార్చబడడం జరిగింది. అయితే ఈ తల్లికి వందనం సంబంధించి 15,000 రూపాయలు మన బ్యాంకు ఖాతాలో ఎప్పుడెప్పుడు పడతాయని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారండి. అయితే దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ని అయితే జారీ చేయడం జరిగింది. వీడియోలో ఈ తల్లికి వందనంకి సంబంధించి 15,000 రూపాయలు తల్లి యొక్క బ్యాంకు ఖాతాలో ఎప్పుడు పడతాయో, అన్ని పాత రూల్స్ అయినా లేదా కొత్తగా ఏమైనా యాడ్ చేశారు, దీనికి ఎవరెవరు అర్హులు, ప్రభుత్వ స్కూల్ చదివే వాళ్ళైనా లేకపోతే ప్రైవేటు స్కూళ్ళకైనా ఇస్తారా, ఈ 15,000 రూపాయలు ఏ తేదీలో తల్లి యొక్క బ్యాంకు ఖాతాలో పడతాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను లాస్ట్ వరకు చూసి నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరైతే మిస్ కాకుండా చూడగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా 15,000 రూపాయలు తల్లికి వందనం రూపంలో ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది తల్లిదండ్రులు డబ్బులు లేక చదివించుకునే స్తోమత లేక వారి బిడ్డలను అయితే చదువు మాన్పించేస్తుంటారు. అలాంటి వారికి చేయూతనివ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ పథకం ద్వారా తల్లి యొక్క బ్యాంకు ఖాతాలో 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మనకు ఇదే విధంగా జగనన్న పాలనలో కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక బిడ్డకు మాత్రం 15,000 రూపాయలు ఇచ్చేవారు. అయితే ఈ 15,000 పూర్తిగా కాకుండా ఒక సంవత్సరం 14,000, ఒక సంవత్సరం 13,500, ఒక సంవత్సరం 13,000 ఇచ్చేవారు. అయితే ఈ 1,500 1,000 రూపాయలు మిగిలిన డబ్బుల్ని ఆ స్కూల్ యొక్క టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళకి ఇచ్చేవారు అన్నమాట. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం పూర్తిగా 15,000 రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. మీ ఇంట్లో ఒక తల్లిదండ్రులకి ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఏ స్కూల్ వాళ్ళకి ఇస్తారంటే మీరు ఏ స్కూల్ చదివినా పర్వాలేదండి, గవర్నమెంట్ స్కూల్ అయినా సరే ఇస్తారు, ప్రైవేట్ స్కూల్ అయినా సరే ఇస్తానని అయితే చెప్పడం జరిగింది. అయితే 75% అయితే హాజరు మాత్రం ఖచ్చితంగా ఉండాలని అయితే రూల్ పెట్టడం జరిగిందండి. 75% హాజరు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అయితే కొంతమంది పిల్లలు లీవ్స్ ఎక్కువ పెట్టేసి కొన్ని రోజులు స్కూల్కి వెళ్ళి కొన్ని రోజులు స్కూల్కి వెళ్లకుండా ఉంటారు కదా, అటువంటి పిల్లలకైతే ఈ పథకం వర్తించదని చెప్పడం అయితే జరిగింది. అలాగే మా పిల్లలకి చదువుకునే వయసు ఉంది కానీ స్కూల్కి అయితే పంపమని ఇంట్లోనే ఉంచుకుంటారు కదా, అలాంటి పిల్లలకు కూడా ఈ పథకం అయితే వర్తించదండి.
1 నుండి 12వ తరగతి వరకు చదివే ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే ఏ స్కూల్లో చదివినా సరే ఈ పథకం అయితే వాళ్ళకి వర్తిస్తుందండి. అయితే ప్రతి ఒక్క పిల్లలకు కూడా ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డులో కూడా ఎటువంటి తప్పులు కూడా లేకుండా చూసుకోండి. ఈలోపే ఆధార్ కార్డు అనేది చేయించుకొని ఒక దగ్గర అయితే పెట్టుకోండి. అలాగే తల్లులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. ఈకేవైసీ కానీ లేకపోతే డబ్బులు అనేవి పడటం చాలా కష్టమైపోతుంది. ముందు నుండి ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, కానీ కొత్తగా అప్లై చేస్తారు కదా 1వ తరగతి నుండి, వాళ్ళైతే ఖచ్చితంగా వీటన్నిటిని పట్టించుకోవాలి. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఎందుకంటే మనకు వచ్చేది గవర్నమెంట్ పేమెంట్ కాబట్టి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఇది కూడా ముందు నుండి ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, కానీ కొత్తగా అప్లై చేస్తారు కదండి, వాళ్ళైతే ఇది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారో అనేది ఇప్పుడైతే చూసుకున్నట్లయితే జనవరి 2వ తేదీన janmaboomi karyakramam అనేది జరుగుతుందండి. ఈ janmaboomi karyakramam జరిగిన తర్వాత పథకాలు అనేవి స్టార్ట్ చేస్తారు. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా అంటే అలా ఏమీ లేదండి. మీ Aadhaar card, ration card, bank book, caste income ఈ సర్టిఫికెట్స్ అన్నీ మీ దగ్గర రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, janmaboomi karyakramam అయిన తర్వాత అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. మీ పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుతారో ఆ స్కూల్ వాళ్ళు అయితే మీకు ఇన్ఫామ్ చేస్తారు. మీరైతే కంగారు పడవలసిన అవసరం లేదు. స్కూల్ టీచర్స్ మీకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తారు. మీరైతే ఫస్ట్ నేను చెప్పిన ఈ Aadhaar card, ration card, bank book, caste income certificate, వీలైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కూడా చేయించుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం చాలామందికి బ్యాంక్ బుక్లో పడలేని వాళ్ళకైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే క్రెడిట్ అయ్యాయి. సో ఒకవేళ మనకి బ్యాంక్ బుక్లో పడకపోయినా సరే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయినా పడవచ్చు. సో ఎందుకైనా మంచిది, ఒకసారి అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా చేయించుకోండి. కానీ డబ్బులు మాత్రం జనవరిలో పడవండి. ఎందుకంటే మనం పెట్టిన డాక్యుమెంట్స్ డీటెయిల్స్ అన్నిటికి కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ఈ వెరిఫికేషన్ పూర్తవడానికి కనీసం 2 నెలలైనా టైం పడుతుంది. నాకు తెలిసి ఫిబ్రవరిలో అలా పడవచ్చు డబ్బులు అనేవి. అయితే వెరిఫికేషన్ ఎలా జరుగుతుందంటే మీ కార్డు మీద 4 చక్రాల వాహనం ఉందా లేదా అని చూస్తారండి. తర్వాత మీ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా అని చూస్తారండి. తర్వాత మీ కార్డు ద్వారా ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి పెన్షన్ అందుతుందా లేదా అనేది కూడా చూస్తారు. ఇంకా మీరు ఎంపీ పిల్లలైనా ఎమ్మెల్యే పిల్లలైనా సరే మీకు ఈ పథకం వర్తించదండి. అలాగే చాలామందికి సంవత్సర ఆదాయం ఎక్కువైపోయి ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తించదండి.
అలాగే గత ప్రభుత్వంలో 3 ఎకరాల వరకు మాగాణి ఎవరికైతే ఉందో అలాంటి వాళ్ళకి ఈ పథకం అయితే వర్తించలేదు. కానీ ఈ ప్రభుత్వంలో అయితే అది 3 ఎకరాల నుండి 5 ఎకరాల వరకు అయితే పెంచారండి. అంటే 5 ఎకరాల మాగాణి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఈ పథకం అయితే వర్తించదండి. సో ఈ డీటెయిల్స్ ప్రకారం అయితే ప్రభుత్వం మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ ప్రకారం అయితే వెరిఫికేషన్ చేసి మనకు ఎలిజిబిలిటీ ఉంటే మన అకౌంట్లోని తల్లికి వందనంకి సంబంధించి 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందండి. వెరిఫికేషన్ జరగడానికి కనీసం 2 నెలల సమయమైనా పడుతుంది. మనం అప్లికేషన్ ఇచ్చిన తర్వాత కనీసం 2 నెలల తర్వాతే మన అకౌంట్లో అయితే 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందండి. సో నేను చెప్పిన ఈ అర్హతలన్నీ మీరు ఒక్కసారి చూసుకోండి. మీ దగ్గర ఆధార్ కార్డ్ లేకపోతే ఒకసారి ఆధార్ కార్డ్ మీ పిల్లలకి ప్రత్యేకంగా చేయించుకోండి. బ్యాంక్ అకౌంట్లో ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకులు అనేవి ఖచ్చితంగా చేయించుకోండి. అలాగే మీ పిల్లల్ని సెలవులు ఎక్కువగా పెట్టకుండా స్కూల్కి ఎక్కువగా వెళ్ళి బాగా చదువుకునేలా చూడండి. ఎందుకంటే మనకి 75% వరకు అయితే అటెండెన్స్ ఉండాలండి. సో 75% అటెండెన్స్ ఉండేటట్టు మీ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించండి. మీ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే జనవరి 2 తర్వాత ఈ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. సో అప్పట్లోగా ఏమేం డాక్యుమెంట్స్ కావాలో అన్నీ తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.